Hello friends, so అందరికీ hi, welcome to Vj studies. So AP DSCకి సంబంధించి వెబ్ ఆప్షన్స్ అనేటివి మరికొన్ని నిమిషాలలో ఎనేబుల్ కాబోతూ ఉన్నాయి. మరి యొక్క వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు సో చాలా చాలా జాగ్రత్తగా మీరు అక్కడ ఆప్షన్స్ అన్నీ కూడా సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ముందుగా ఫస్ట్ చూసినట్లయితే క్యాండిడేట్ లాగిన్. సో మీ యొక్క డిఎస్సి వెబ్సైట్లో మీరు మీ యొక్క క్యాండిడేట్ లాగిన్లో మీ యొక్క DSC hall ticket number and పాస్వర్డ్తో మీరు లాగిన్ అయిన తర్వాత మీకు ఇక్కడ వెబ్ ఆప్షన్ సంబంధించిన ఆప్షన్ అయితే ఎనేబుల్ అవుతుంది. సో అక్కడ మీరు వెబ్ ఆప్షన్స్ అనేటివి ఇచ్చేటప్పుడు అక్కడ చాలా క్లియర్గా ఇచ్చారు యూజర్ మాన్యువల్లో, ఒకసారి జాగ్రత్తగా పరిశీలించండి. సో మీ మండలం అంటే మీరు గవర్నమెంట్ స్కూల్స్కి మున్సిపల్ లేదా మున్సిపల్ కార్పొరేషను, సో ఏవైతే మీరు ఆల్రెడీ ఏ మేనేజ్మెంట్లో అయితే ఎంపికై ఉన్నారో ఆ మేనేజ్మెంట్ అనేది మీకు అక్కడ చూపిస్తుంది. అక్కడ మీరు ఏ మండలంలో ఏ స్కూల్ని మీరు సెలెక్ట్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ స్కూల్కి అక్కడ మీరు వన్స్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఇక్కడ మీరు ఫస్ట్ మండలం సెలెక్ట్ చేసుకోవాలి. మండలం సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆ మండలంలో ఎన్ని వేకెన్సీస్ అయితే ప్రజెంట్ చూపిస్తూ ఉన్నారో ఆ వేకెన్సీస్ అన్నీ కూడా ఆ ప్లేస్తో సహా చూపిస్తాయి. సో ఆ ప్లేసెస్ని మీరు ఇక్కడ డిఎస్సిలో మీరు పోస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చేటప్పుడు ఏ విధంగా అయితే ఆ ప్రిఫరెన్స్ ఇచ్చున్నారో అదే విధంగానే ఇక్కడ మీరు ఆప్షన్స్ని సెలెక్ట్ చేసుకొని సేవ్ చేయాలి. సో సెలెక్ట్ చేసుకున్న ఆప్షన్స్ అన్నీ ఇక్కడ మీరు ఎన్ని మండలాలు అయితే తీసుకుంటారో సో అన్ని మండలాలకు సంబంధించిన ఆప్షన్స్ అన్నింటినీ కూడా మీరు ఒకసారి ఓకే చేసుకున్న తర్వాత ఇక్కడ సేవ్ అనే బటన్ కనిపిస్తుంది కదా, సేవ్ అనే ఆప్షన్ని క్లిక్ చేయాల్సి ఉంటుంది. సేవ్ క్లిక్ చేసిన తర్వాత మీకు ఆటోమేటిక్గా ఒక ఓటీపీ అనేది జనరేట్ అవుతుంది. ఆ ఓటీపీ అనేది మీ మొబైల్ నెంబర్కి సో రావడం జరుగుతుంది. సో ఆ ఓటీపీ ద్వారా మీరు ఆటోమేటిక్గా అక్కడ సబ్మిట్ చేస్తే ఆ యొక్క మీ యొక్క వెబ్ ఆప్షన్స్ అన్నీ కూడా పూర్తి స్థాయిలో సక్సెస్ఫుల్గా సబ్మిట్ అయినట్టుగా మీకు మెసేజ్ కూడా రావడం జరుగుతుంది. తర్వాత మీరు ఆ ప్రివ్యూ డాక్యుమెంట్ ఏదైతే వస్తుందో సో దానిని మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ కూడా తీసి పెట్టుకోండి, ఫర్దర్ ఫ్యూచర్ రెఫరెన్స్ కోసం ఉపయోగపడుతుంది. అండ్ ఇక్కడ ఈ ఆప్షన్స్ అన్నీ కూడా వన్స్ మీరు ఏదైతే ఆప్షన్స్ సెలెక్ట్ చేస్తారో ఆ ఆప్షన్స్ అన్నీ ఓకే అయిపోయిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా మళ్ళీ ఎడిట్ ఆప్షన్స్ అనేటివి ఇవ్వడం కుదరదు. సో కాబట్టి చాలా చాలా సో జాగ్రత్తగా మీరు ఆప్షన్స్ అనేటివి ఎనేబుల్ చేసుకున్నప్పుడు మీ యొక్క మండలము లేదా మీరు ఏదైతే స్కూల్స్ ప్రయారిటీ తీసుకుంటున్నారో అవన్నీ కూడా చాలా జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని పర్ఫెక్ట్గా చేయండి. వన్స్ సబ్మిట్ అయిపోతే తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎడిట్ ఆప్షన్ అయితే ఇవ్వడం జరగదన్నమాట. ఓకేనా? సో ఇది వెబ్ ఆప్షన్ సంబంధించి ఏపీడిఎస్సి రిక్రూట్మెంట్ అఫీషియల్గా ఇచ్చినటువంటి ఒక డాక్యుమెంటేషన్. దాంతోపాటు ఒక వీడియో కూడా రిలీజ్ చేస్తున్నారు. సో దాన్ని కూడా నేను మీకు అప్డేట్ చేస్తాను, ఒకసారి చూడండి. సో ఎలా ఆప్షన్స్ అనేటివి మీరు ఎనేబుల్ చేయాలి ఏంటి అనేది కూడా మీకు అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఈ వీడియోకి సంబంధించి. సో డిఎస్సికి సంబంధించి ఎవరైతే ఈ యొక్క వెబ్ కౌన్సిలింగ్ కోసం ఎదురు చూస్తున్నారో మరి వారందరూ కూడా ఈ యొక్క ఆప్షన్స్ని లాగిన్ మెథడ్ ఏంటి, సో ఏ మండలాలు ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, సేవ్ ఎలా చేయాలి, ప్రివ్యూ ఎలా చూసుకోవాలి, సబ్మిట్ చేసిన తర్వాత అది ప్రింట్ తీసుకోండి లేదా డౌన్లోడ్ చేసి పెట్టుకోండి జాగ్రత్తగా. అండ్ ఫర్దర్ ఇవన్నీ కూడా వన్ బై వన్ నీట్గా చెక్ చేసుకోండి. మీ మండలాల్లో మీ జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయి, సో మీ యొక్క ప్రాంతానికి దగ్గరగా ఉన్నాయా దూరంగా ఉన్నాయా ఏంటి. కానీ ఇక్కడ మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది మీకు ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా మెరిట్ ఆధారంగానే పోస్ట్ అనేది కేటాయించడం జరుగుతుంది. సో మెరిట్ ప్రాతిపదికన మాత్రమే మీరు ఎంపిక చేసుకున్న స్కూల్స్ అనేటివి కేటాయించడం జరుగుతుంది. సో ఇప్పుడు మీ ఒకే మండలంలో ఇద్దరు క్యాండిడేట్స్ ఉన్నారనుకున్నాం. అతనికి నీకన్నా అంటే నువ్వు పెట్టిన స్కూలు ఇంకొక అతను సేమ్ స్కూల్ పెట్టారు. అప్పుడు అతను నీకన్నా మెరిట్లో ముందు ఉన్నట్లయితే అతనికి ఆ స్కూల్ కేటాయిస్తారు. తర్వాత మిగిలిన స్కూల్ని మీకు కేటాయించడం జరుగుతుంది. అంతే తప్ప నేను ఫస్ట్ పెట్టేశాను, నాకే ఫస్ట్ ఇవ్వండి అనే దానికి కుదరదు. సో పూర్తి స్థాయిలో మెరిట్ ఆధారంగానే ఈ యొక్క వెబ్ ఆప్షన్స్ అన్నింటినీ కూడా అక్కడ ఎనేబుల్ చేస్తారు. వాటి ప్రకారమే మీకు ఈ యొక్క స్కూల్స్ అనేటివి కూడా కేటాయించడం జరుగుతుంది అనమాట. ఇది బాగా మైండ్లో గుర్తుపెట్టుకోండి. ఓకే, సో ఇది ఈ వీడియోకి సంబంధించి. So thank you for watching. So thank you so much.